మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాల దహనం కేసులో సీఐడీ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ మదనపల్లిలో మకాం వేసి వివరాలు సేకరిస్తున్నారు. మరోవైపు ఈ కేసులో భాగంగా సీఐడీ బృందాలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడైన మాధవరెడ్డి, పిఏ శశికాంత్ నివాసాల్లో తనిఖీల్లో లభించిన ఆధారాల్లో విస్తుపోయే వాస్తవాలు వెలుగుచూస్తున్నాయి. ఐప్యాడ్, పెన్ డ్రైవ్, బ్యాంక్ స్టేట్మెంట్లు విశ్లేషిస్తుంటే జగన్ హయాంలో మద్యం కుంభకోణానికి సంబంధించిన లావాదేవీల వివరాలు బయటపడినట్లు సమాచారం.
మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో గత నెల 21న జరిగిన దస్త్రాల దహనం కేసు విచారణ కోసం సీఐడీ చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ సోమవారం రాత్రి మదనపల్లె వెళ్లారు. అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, అదనపు ఎస్పీ రాజ్ కమల్, డీఎస్పీ వేణుగోపాల్ బృందం కూడా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయానికి వెళ్లారు. ఘటనను ప్రత్యక్షంగా చూసిన VRA Ramanaiah, senior assistant Gautam Tej, RDO Hariprasad సమక్షంలో సీన్ రీకన్స్ట్రక్షన్ జరిగినట్లు సమాచారం. వైకాపా హయాంలో జరిగిన భూ ఆక్రమణలు, దందాల బాధితుల ఫిర్యాదులపైన అధికారులు చర్యలు చేపట్టారు. ఆధారాలతో నిర్దేశించిన సమయానికి కార్యాలయానికి రావాలని బాధితుల్ని సూచిస్తున్నారు. వారికి న్యాయం చేసే దిశగా చర్యలు చేపట్టారు. ఇదే సమయంలో ఈ కేసు దర్యాప్తులో భాగంగా సీఐడీ బృందాలు పెద్దిరెడ్డి ప్రధాన అనుచరులు మాధవరెడ్డి, శశికాంత్ నివాసాల్లో స్వాధీనం చేసుకున్న ఆధారాల్ని విశ్లేషిస్తున్నారు. వివాదాస్పద భూముల లావాదేవీలకు సంబంధించి కీలక పత్రాలతో పాటు ఐపాడ్, పెన్ డ్రైవ్లు, బ్యాంక్ స్టేట్మెంట్లు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇందులో జగన్ హయాంలో జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించిన పలు ముఖ్యమైన వివరాలు ఉన్నట్లు సమాచారం. వాటిపైన సీఐడీ అధికారులు కూపీలాగుతున్నారు. లభించిన ఆధారాలు, సమాచారాన్ని మద్యంపై తమ వద్దనున్న ఫిర్యాదులతో సరిపోలుస్తూ దర్యాప్తు చేస్తున్నారు.